పగలు చుక్కలు కానబడును. ఈశాన్య భాగాన రెండు ధూమకేతువులు పుట్టును. వినుగొండ, బెల్లంకొండ, కొండవీడు, గుత్తి, గుర్రంకొండ, పెనుకొండ, గండికోట, చంద్రగిరి, ఏలూరు, ఆరణి, సెంజిదుర్గంబులు మారుతాహతం కాగలవు. మల్లికార్జునుడి గుడిలో పొగమంటలు ఎగసేను. అంతరగంగోదకం కురిసేను. సముద్రాలు ఉప్పొంగేను. ఆడవారికి ఆయువు పెరిగేను, పురుషులకు తరిగేను. ఒక గోతికి పట్టనంత మందిని పూడ్చేరు. రాసులుగా తగలబెట్టేరు. కుక్కలు నక్కలు వచ్చేను, మానవులను మెక్కేను. జనులు దిక్కులేని చావులు చచ్చేరు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఎనభై తొమ్మిది సంవత్సరాల మధ్య విభవనామ సంవత్సరం వచ్చింది. ఒకే నెలలో రెండు చొప్పున సంవత్సరంలో నాలుగు గ్రహణాలు సంభవించాయి. అప్పుడు భారతదేశాన ఉత్తరంగా భూమి కంపించింది. అదే సంవత్సరం శ్రావణమాసంలో రెండు, మాఘమాసంలో రెండు గ్రహణాలు వచ్చుట జరిగింది. మొదటి గ్రహణం ఇరవై రెండు ఆగస్టు ఎనభై ఎనిమిదిలోను, చివరి గ్రహణం మార్చి పదకొండు ఎనభై తొమ్మిదిలోనూ సంభవించాయి. ఎనభై ఎనిమిది ఆగస్టు ఇరవై ఏడున ఉత్తరాది రాష్ట్రాలలో భూకంపం సంభవించి సుమారు పదివేల మంది మరణించారు.